శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు అశ్విని నక్షత్ర జాతకుల గురించి, అశ్విని నక్షత్రం గురించి, అశ్విని నక్షత్ర గుణగణాల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అశ్విని నక్షత్రం మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో మొట్టమొదటి నక్షత్రం. అశ్విని నక్షత్రానికి నవగ్రహాలలో ఒక గ్రహమైన కేతు గ్రహము అధిపతి. అంతేకాకుండా ఈ యొక్క అశ్విని నక్షత్రము మేషరాశిలో ఉండడం వల్ల మేషరాశి అధిపతి అయినటువంటి కుజగ్రహ ప్రభావము, అశ్విని నక్షత్ర అధిపతి అయినటువంటి కేతుగ్రహ ప్రభావము ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన వారిపై ఎంతో మంచి ప్రభావం ఉంటుంది. అయితే మేషరాశి యొక్క సున్నా డిగ్రీల నుండి పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు వ్యాపించే నక్షత్రము ఈ యొక్క అశ్విని నక్షత్రము. వేద ఖగోళ శాస్త్రంలో ఇది మొదటి నక్షత్రము. ఆధునిక ఖగోళ శాస్త్రంలో అశ్విని మేషరాశి అధిపతికి అనుకూలంగా ఉంటుంది. అయితే అశ్విని నక్షత్రము అశ్విని కుమారుల చేత పరిపాలించబడుతుంది. అశ్విని కుమారులు ఎవరంటే వీరు స్వర్గం యొక్క వైద్యులన్నమాట. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి ఈ క్రింది లక్షణాలు ప్రధానంగా ఉంటాయి. జాగ్రత్తగా గమనించండి. అశ్విని నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలను నేను తెలియజేస్తున్నా. వీరిలో విశేషమైనటువంటి తెలివితేటలు ఉంటాయి, మంచి ధైర్య సాహసాలు ఉంటాయి, మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. వీరు చిన్నప్పుడు జరిగినటువంటి ప్రతి అంశాన్ని కూడా గుర్తుపెట్టుకునే స్థాయిలో వీరి యొక్క మెదడు అనేది అంత చురుకుగా పనిచేస్తూ ఉంటుంది. ఎక్కువగా నేర్చుకోవాలనేటువంటి ఆసక్తి, అందులోనే వెరీ స్పీడ్గా ఏదైనా ఒక అంశాన్ని నేర్చుకోవాలనుకుంటే సగటున ఒక వ్యక్తికి ముప్పై రోజులు పడితే ఏదైనా ఒక అంశాన్ని నేర్చుకోవడానికి ఈ యొక్క అశ్విని నక్షత్ర జాతకులకు పది రోజుల సమయంలోనే అది నేర్చుకోవడం జరుగుతారు. అంటే అంత వేగంగా వీ వీరి యొక్క పరిశీలన శక్తి ఉంటుంది అని. విశాలమైనటువంటి నుదురు ఉంటుంది, మంచి కళ్ళు, చక్కటి విశాలమైనటువంటి కళ్ళు ఉంటాయి.
వీళ్ళు ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ప్రతిదానికి కూడా చిరాకు, అసహనం వీరికి కలగదు. మంచి వినయవంతులు. వీరు ఎవరితోనైనా మంచిగా సంభాషిస్తారు. ఎవరిని కూడా నొప్పించే మాటలు ఎప్పటికీ కూడా అనరు. కానీ కొన్నిసార్లు మాత్రం చాలా మొండిగా, జగమొండిగా వ్యవహరించడానికి అవకాశం ఉంటుంది. అది ఎప్పుడంటే వీళ్ళ మనసుకి ఏదైనా ఒక పని నచ్చనప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ పని చేయడానికి ఈ అశ్విని నక్షత్ర జాతకులు చాలా మొండిగా వ్యవహరిస్తారు. కష్టపడేటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. కష్టపడి పనిచేసి సాధిద్దాం అనేటువంటి దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. కొందరిలో కాస్తంత మద్యానికి అలవాటు పడేటువంటి తత్వం ఉంటుంది కొంతమందిలో. ఎక్కువ శాతం మంది అశ్విని నక్షత్ర జాతకులు వైద్యం చేసేటువంటి వ్యక్తులుగా ఉంటారు. వైద్య రంగంలో లేదా నాటు వైద్యం కానీ, లేదా ఏదైనా జనరల్గా ఏదైనా ఒక హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వీళ్ళు డాక్టర్ కాకపోయినా వీళ్ళు కొన్ని సలహాలు సూచనలు ఇచ్చేటువంటి ఒక నేర్పరితనం కలిగి ఉంటారు. వీరు మంచి సలహాదారులుగా కూడా ఉంటారు. అశ్విని నక్షత్ర జాతకులు మీ ఎంట ఉంటే ఒక వంద మంది మంచి స్నేహితులు ఉన్నట్టు. ఒక అశ్విని నక్షత్ర జాతకుడు మీ ఫ్రెండ్గా ఉంటే వంద మంది మంచి స్నేహితులు నీ ఎమ్మటి ఉన్నట్టే లెక్క. అంత మంచి తెలివితేటలు వీళ్ళు ఇవ్వగలుగుతారు. ఎక్కువగా మాట్లాడతారు. వీరి యొక్క వాగ్దాటి మాట్లాడడం ప్రారంభిస్తే అనర్గళంగా మాట్లాడుతూనే ఉంటారు. ప్రయాణం అంటే చాలా ఎక్కువగా ఇష్టపడతారు. ఎంత దూరమైనా, ఎన్నిసార్లు అయినా, ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి వీరు చాలా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. కాకపోతే స్థిరచర ఆస్తుల విషయంలో ఆందోళన కలిగి ఉంటారు. వీరికి వీరి జీవితంలో పెద్ద ఎత్తున ఆస్తులను కూడబెట్టేటువంటి అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. వీరు ఎన్నటికీ కూడా సంపన్నులుగా జీవించలేరు. సంపన్నులుగా జీవించడానికి వీరికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి అన్నట్టు. ఇకపోతే అశ్విని నక్షత్రానికి అనుకూలం కాని నక్షత్రాలు చెప్తూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. ఈ యొక్క అశ్విని నక్షత్ర జాతకుడికి ఏ ఏ నక్షత్రాలు అనుకూలంగావో ఆ నక్షత్రాలు ఉన్న రోజున ఎటువంటి పనులు చేసినా కూడా ఆ పనులు మీకు అనుకూలించకపోగా మీకు ఇబ్బందులు తెచ్చిపెట్టడం, నష్టాలు తెచ్చిపెట్టడం, మానసిక అశాంతిని తెచ్చిపెట్టడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నక్షత్రాలు రూల్ చేసేటువంటి రోజులలో మీరు ఎటువంటి పనులు చేయకుండా ఉండడం ఉత్తమం. అందులో మొట్టమొదటిది కృత్తికా నక్షత్రం.
అశ్విని నక్షత్ర జాతకులకు కృతికా నక్షత్రం అసలు కుదరదు. మృగశిర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, విశాఖ నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం, ఈ నక్షత్రాలు ఈ అశ్విని నక్షత్ర జాతకులకు ప్రతికూలంగా ఉంటాయి. ఈ నక్షత్రాలు ఏ రోజులైతే ఉంటాయో ఆ రోజుల్లో మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పనులను వాయిదా వేసుకోవడం అత్యంత శ్రేయస్కరం. ఇకపోతే ఈ నక్షత్ర జాతకులతో ఎట్టి పరిస్థితుల్లో వివాహ బంధాన్ని ఏర్పాటు చేసుకోరాదు. ఎవరైనా వధూవరులు వివాహం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎస్పెషల్లీ అశ్విని నక్షత్ర జాతకులు పైన చెప్పినటువంటి నక్షత్రాల వారితో వివాహ సంబంధం ఎట్టి పరిస్థితుల్లో కుదుర్చుకోరాదు. ఇకపోతే అశ్విని నక్షత్ర జాతకులకు ఎలాంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయో తెలియచేస్తున్నా. వీరికి ఎక్కువగా తలకు సంబంధించిన గాయాలు అవుతూ ఉంటాయి. అల్సర్లు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రిలేటెడ్ అల్సర్లు అంటే పేగుపూత రావడానికి అవకాశం ఉంటుంది. మెదడు రక్తం మెదడులో రక్త గడ్ రక్తం గడ్డగట్టడం ఇలాంటివి కూడా అశ్విని నక్షత్ర జాతకులకు జరుగుతూ ఉంటాయి. నిద్రలేమి ఉంటుంది. వీరికి నిద్ర అనేది సరిగ్గా పట్టదు, నిద్రపోరు సహజంగా. నిద్రలేమి సంబంధిత సమస్యలతో బాధపడడానికి అవకాశం ఉంటుంది. ఇక అశ్విని నక్షత్ర మొదటి చరణం వారు అంటే మొదటి పద పాదం వారు గండాంత దోషంతో బాధపడుతూ ఉంటారు. అశ్విని నక్షత్ర ఒకటో పాదంలో జన్మించిన వారందరికీ కూడా గండాంత దోషం అనేది ఉంటుంది. దానితో బాధపడడానికి అవకాశం ఉంటుంది. ఈ గండాంత దోషంలో జన్మించిన వారు కుటుంబానికి చెడ్డ పేరు తెస్తారు, ఆ కుటుంబానికి అవమానాన్ని కలిగిస్తూ ఉంటారు. కాబట్టి దోష నివారణార్థం తప్పనిసరిగా దోష నివారణ చర్యలు ప్రారంభించాల్సి ఉంటుంది శిశువు జన్మించిన ఇరవై ఏడు రోజుల లోపట. ఇక అశ్విని నక్షత్ర జాతకులు చేసుకోవాల్సినటువంటి కొన్ని పరిహారాలు తెలియజేస్తున్నా, జాగ్రత్తగా వినండి. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి సూర్యుడు, కుజుడు, గురుగ్రహ కాలాలు అనుకూలం కావు. మరి ఆ గ్రహాల యొక్క ప్రభావం అశ్విని నక్షత్ర జాతకులపై చెడు ప్రభావాలను కలిగించకుండా ఉండాలి అంటే గణపతికి అర్చన చేసుకోవాలి, కార్తికేయుడికి ప్రార్థన చేయాలి, భద్రకాళికి ప్రార్థన చేయాలి. ప్రతి నెల జన్మ నక్షత్రం నాడు గణపతి హోమం చేయడం అన్ని విధాల శ్రేయస్కరము. చతుర్థి వ్రతాన్ని ఆచరించడము, కేతు మంత్రాలు జపించడము, కుజ మంత్రాలు మరియు స్తోత్రాలను జపించడము, మంగళవారాలలో ఎరుపు రంగు దుస్తులను ధరించడం, ఈ పరిహారాలు చేసుకోవాలి. చెప్పినటువంటి ఈ పరిహారాలన్నీ ఒక్కరు చేయలేకపోవచ్చు. అశ్విని నక్షత్ర జాతకులకు చెప్పిన పరిహారాలలో ఏది అనుకూలంగా ఉంటే, ఏ టెంపుల్ అనుకూలంగా ఉంటే ఆ పరిహారాలు చేసుకోండి. అశ్విని నక్షత్ర జాతకులు ఒక్కళ్ళే చెప్పిన పరిహారాలన్నీ చేయాలని కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఎన్ని రెండు నాలుగు ఆరు చెప్పిన ఎనిమిది పరిహారాలు ఏదో ఒక పరిహారం చేసుకోవచ్చు. మీకు అందుబాటులో ఉన్నటువంటి దేవాలయము, పూజ అవన్నీ కూడా ఈ ఎనిమిది పరిహారాల్లో ఏదైనా ఒక పరిహారాన్ని మీ యొక్క అశ్విని నక్షత్రం రోజున చేసుకుంటే ఎక్కువ ఫలితం వస్తుంది. ఆ పూజ చేసుకోవటం వల్ల ఏమైంది, ఆ రోజున లేదా ఆ సమయాలలో ఆ కొద్ది రోజులలో మీరు చేయబోయే ఏ మంచి పని అయినా ఆ పని పూర్తవ్వడానికి, ఆ పని జరిగేటప్పుడు వచ్చే అడ్డంకులు నివారించుకోవడానికి ఈ యొక్క మంత్రోచ్చారణ లేదా పూజ అర్చన మీకు సహాయపడతాయని ఇక్కడ ఉద్దేశం. మరి అశ్విని నక్షత్ర జాతకులు ఏ వృత్తి చేస్తే జీవితంలో స్థిరపడతారు, ఎక్కువ ఆదాయం వస్తుంది, ఆర్థికంగా బలపడతారు అని అంటే వీరికి పోలీస్ పోలీస్ ఉద్యోగాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. అక్కడ అతి తక్కువ సమయంలోనే ఉన్నతమైనటువంటి ప్రతిభను కనబర్చి జీవితంలో ఉన్నత స్థాయికి ఉద్యోగ రంగంలో ఎదగడానికి అవకాశం ఉన్న వృత్తి పోలీస్ ఉద్యోగం. అది చేస్తే బాగుంటుంది. రక్షణ దళాలు, రక్షణ దళాలలో కూడా వీరికి మంచి ప్రోత్సాహం ఉంటుంది, ప్రతిభ ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది. రైల్వేలు పారిశ్రామికవేత్తలుగా రాణించవచ్చు. ఉక్కు మరియు రాగి పరిశ్రమలలో బోధన, టీచింగ్లలో కూడా వీళ్ళు రాణించగలుగుతారు. అశ్విని నక్షత్ర జాతకులు మంచి బోధనా నిపుణులు కూడా రాణించడానికి అవకాశం ఉంది. వైద్యం, అశ్విని కుమారులు అశ్విని నక్షత్రానికి అధిష్టాన దేవతలు కాబట్టి వీరు వైద్యులుగా మంచి స్థితిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. యోగా శిక్షణ నేర్పించేదానికి కూడా వీరు సర్వసమర్థులు. ఎందుకంటే వీరి యొక్క దేహము మంచి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. వీరి యొక్క శరీర నిర్మాణం అనేది మొత్తం కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ చెప్పినటువంటి వృత్తులలో అశ్విని నక్షత్ర జాతకులు రాణించడానికి, అవకాశాలు పొందడానికి, వృద్ధిలో రావడానికి కెరియర్ ప్రారంభించిన తొలినాళ్ళ నుండి కెరియర్ పూర్తయ్యేంత వరకు ఎక్కడ కూడా అవరోధాలు అనేవి రావు ఈ వృత్తులలో కనుక మీరు అడుగు పెడితే. మరి అశ్విని నక్షత్రం జాతకులు ఎప్పుడు కూడా పఠించవలసినటువంటి స్వ స్వనక్షత్ర మంత్రం ఏంటంటే, జాగ్రత్తగా వినండి, నోట్ చేసుకోండి. ఓం అశ్వినా తేజసా చక్షుః ప్రాణేన సరస్వతీ వీర్యం వాచేంద్రో బాలేంద్రే బాలేంద్రాయ దదురింద్రియం. ఈ యొక్క మంత్రము అశ్విని నక్షత్ర జాతకులు ప్రతిరోజు జపించుకోవడం ద్వారా ఎంతో లబ్ధిని పొందుతారు. మరి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు ఎప్పటికీ కూడా వజ్రాలు అనేటువంటి రత్నాలని ధరించకూడదు. ఇక అశ్విని నక్షత్రం జాతకుల యొక్క అదృష్ట రత్నం ఏంటంటే వైఢూర్యం. ఈ వైఢూర్య రత్నాన్ని ఎప్పుడూ కూడా ధరించవలసినటువంటి రత్నం అన్నమాట. ఇకపోతే అశ్విని నక్షత్ర జాతకుల యొక్క వివాహ జీవితం ఎలా ఉంటుంది అనేది నాలుగు అంశాలు తెలియజేస్తా. అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ఎట్టి పరిస్థితుల్లో మరి ఒకరి నియంత్రణలో ఉండేందుకు ఇష్టపడరు. వీళ్ళపైన ఎవరైనా కమాండ్ చేస్తే ఆ కమాండ్ని వీళ్ళు తట్టుకోలేరు. వీళ్ళు పూర్తిగా స్వతంత్రులు. పెళ్ళి అయినా, ఆమె స్త్రీ అయినా పురుషుడైనా, తన భార్య అయినా భర్త అయినా తన పైన అజమాయిషి చేస్తే మాత్రం తట్టుకోలేరు. భాగస్వామికి మాత్రం నమ్మకమైనటువంటి జీవిత భాగస్వామిగా ఉంటారు. ఒక్కసారి ఇతను నా జీవిత భాగస్వామి అని ఫిక్స్ అయితే అతనికి అత్యంత నమ్మకంగా వ్యవహరిస్తూ ఉంటారు. చాలా మంచి విశ్వసనీయులు, సంరక్షణ కల్పిస్తారు. అశ్విని నక్షత్ర జాతకులు భర్తగా లేదా భార్యగా దొరికితే మీ యొక్క అదృష్టమే అది. పెళ్ళి అయిన తర్వాత కూడా తోబుట్టువులు, తల్లిదండ్రులని మంచిగా గౌరవిస్తారు. వారితో సత్సంబంధాలను ఎల్లకాలం కూడా కాపాడుకుంటారు. ఇటు పుట్టినింటి వారిని అటు మెట్టినింటి వారిని అందరిని కూడా సమపాలనలో ఉద్ధరించగల అద్భుతమైనటువంటి మంచి లక్షణాలు ఈ యొక్క అశ్విని నక్షత్ర జాతకుల్లో ఉంటాయి. మరి మీ యొక్క వ్యక్తిగత జాతక వివరాల కోసం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వివరాలతో సంప్రదించండి. మీ యొక్క లగ్న మరి రాశి మరి యొక్క దశ అంతర్దశ వివరాలను, మీ యొక్క యోగాలు అవయోగాలు తెలియచేసి మీకున్నటువంటి అతిపెద్ద సమస్యలకు కారణాలు, వాటికి తగిన పరిహారాలను తెలియచేయడం జరుగుతుంది. మరి నా యొక్క అపాయింట్మెంట్ కావాలి అంటే గనక ఈ క్రింద ఉన్నటువంటి మొబైల్ నెంబర్తో నన్ను సంప్రదించవచ్చు. శ్రీమాత్రే నమః.